ఏపీలో ఇప్పుడు ఇంకా ఒక బ‌ల‌వంత‌పు పెళ్లి జరుగుతుందంటే కూడా ఆశ్చర్యం కాదు, అదే అతిశయోక్తి కాదనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఆల్రెడీ మరి టీడీపీ janasena కూటమి బలంగా ఉంది. అటు రెండు వైపులా క్యాడర్ కూడా మరి ఒకరికొకరు హెల్ప్ చేసుకునే విధంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల రీత్యా ఈసారి కలిసి వర్క్ చేయకపోతే, ycp పార్టీని అధికారం నుంచి దింపకపోతే మనం అధికారంలోకి రావడం కష్టం అనేటటువంటి ఒక ఒక భావనతో, లీడర్షిప్ డైరెక్షన్తో వాళ్ళు కలిసి వర్క్ చేస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. అయితే ycp మొదటి నుంచి కూడా janasena ఇండివిజువల్గానే పోటీ చేస్తే బెటర్, మనకి ట్రయాంగిల్ ఫైట్లో ఖచ్చితంగా మనమే విజయం సాధిస్తామనేటువంటి ఆలోచనతో వాళ్ళు రాజకీయం చేస్తూ వచ్చారు. కానీ chandrababu నాయుడిని జైల్లో పెట్టిన తర్వాత ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఫండ్స్ దుర్వినియోగం జరిగినాయి అనేటువంటి కారణంతో మరి jagan ప్రభుత్వం చంద్ర మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడిని జైల్లో పెట్టడం జరిగింది. మరి దాదాపు బెయిల్ రానియకుండా కూడా చాలా రోజులు కంటే సాగదీసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ టైంలో నిజంగా బీజేపీ నుంచి అటు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కానీ ఎవరైనా సరే ఒక్క మాట, మెయిన్ ఆయన ఒక్క మాట అంటే chandrababu నాయుడిని జైల్లో పెట్టడం సరైంది కాదు అని ఒక మాట అంటే ఎవరన్నా అప్పుడు ycp ప్రభుత్వం ఆయన జైల్లో పెట్టేదా? పెట్టడానికి సాహసం చేసేవాళ్ళ? ఎందుకంటే ఆయనకున్నటువంటి కేసులు విషయాలు కావచ్చు, అవన్నీ మరి జాతీయ స్థాయిలో ఆయనకి ఏదైనా పనులు జరగాలంటే ఖచ్చితంగా బీజేపీతో కార్డియల్గా సత్సంబంధాలు కలిగి ఉండాలి. కాబట్టి అందువల్ల మొదటి నుంచి కూడా ఆయన ప్రత్యేక హోదా విషయం గురించి విషయంలో కూడా ఎక్కడ బీజేపీని ఏ విషయంలో కూడా అసలు నిగ్గదీసి అడిగిన పరిస్థితి తెచ్చుకోలేదు, తేలేదు. అది కూడా ఈ రోజున కొంత మైనస్ అనేది చెప్పాలి. సో అయితే ఆ రోజున తెలుగుదేశం కార్యకర్తలు అంతా కూడా అరే బీజేపీతో సాన్నిహిత్యం ఉండుంటే బాగుండేది, మరి కనీసం పార్టీలకు అతీతంగా కూడా మరి చాలామంది అమిత్ షా లాంటోడు ఏంది చూస్తూ ఉన్నారు అని చెప్పి అనుకున్న పరిస్థితి ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు అయితే చాలా వేదన పడ్డారు ఆ టైంలో. మరి ఇప్పుడు బీజేపీ మరి బీజేపీని ఈ కూటమిలోకి తీసుకొచ్చి రావడం జరిగింది. janasena అధినేత Pawan కళ్యాణ్ మొదటి నుంచి మరి ఇక బీజేపీ మీద ఆయన జాతీయ స్థాయిలో ఆ పార్టీ బంధాన్ని వదులుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఒక్కొక్కసారి మరి మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో కూడా నామకే వాస్ బీజేపీ janasena కలిసి ఒక ఎనిమిది సీట్లలో పోటీ చేయటం జరిగింది. అది ఎక్కడా కూడా వాళ్ళు గెలిచిన అంటే డిపాజిట్లు కూడా రాలేదు, ఎందుకంటే ఇక్కడ ఫోకస్ చేయలేదు, అది వేరే విషయం. కానీ ఏపీలో పరిస్థితి ఇప్పుడు ఈ కూటమిలో మూడు పార్టీలు కలిసి వెళ్తుండడం ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది చూసినట్లయితే ఖచ్చితంగా మరి ముప్పై సీట్లు ముప్పై అసెంబ్లీ సీట్లు, ఎనిమిది ఎంపీ సీట్లు బి ఈ కూటమిలో వీళ్ళిద్దరికీ మరి chandrababu నాయుడు గారు టీడీపీ పార్టీ ఇచ్చిన పరిస్థితిని మనం చూడొచ్చు. నిజంగా బీజేపీకి అక్కడ ఏమీ లేదు. అయితే టీడీపీని బేస్ చేసుకుని janasena బేస్ చేసుకుని బలపడాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. సో రాజకీయంగా ఎవరి అవకాశాలు ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి, అంతే కదా. అవసరార్థం జాతీయ స్థాయిలో వాళ్ళు బలంగా ఉన్నారు, మళ్ళీ అధికారంలోకి వచ్చేలాగా ఉన్నారు. ఒకవేళ ఇక్కడ అధికారం మారితే జాతీయ స్థాయిలో మరి chandrababu నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రొటెక్షన్ అనేది జాతీయ స్థాయిలో ఉండాలి. మరి ఎందుకంటే ఈరోజు ప్రాంతీయ పార్టీలు ఏవి కూడా బీజేపీని కాదనుకుని మరి అవి సర్వైవ్ అయ్యేటువంటి పరిస్థితి ఎక్కడ మనకి కనపడతల, అది ఏ స్టేట్లోనైనా కూడా. ఎందుకంటే వాళ్ళంతగా అక్కడ బలపడిన పరిస్థితి మనం చూడొచ్చు. అది ఎన్డీఏ కూడా సోలోగా వాళ్ళ పవర్లో రెండుసార్లు రావడం జరిగింది. సో మూడోసారి సరే ఇప్పుడు కూటమి ఈసారి ఎన్డీఏలోకి పాత మిత్రులందరినీ ఆహ్వానించడం ఇదంతా జరుగుతూ ఉంది. ఎందుకంటే మూడోసారి కాబట్టి కొంత వ్యతిరేకత రావచ్చు, సీట్లు తగ్గొచ్చు కాబట్టి అందుకనే ప్రాంతీయ పార్టీలతో మళ్ళీ సత్సంబంధాలు, అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న ప్రాంతీయ పార్టీలతో, ఎంపీ సీట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతీయ పార్టీలతో, ఎక్కువ గెలుచుకుంటాయి అనుకున్న ప్రాంతీయ పార్టీలు కూటములతో వాళ్ళు రాజకీయంగా ఎత్తుగడలు వేసుకుంటూ వెళుతున్న పరిస్థితి మనం చూడవచ్చు ఏపీలో. మరి ఇదే ఇదని వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇప్పుడు టీడీపీకి అయితే ఏ విధమైనటువంటి లాభం బీజేపీ ఇప్పుడు సడన్గా రావడం వల్ల ఒరిగేది ఏమీ లేదు. నిజంగా చెప్పాలంటే అది కొంత ఆ సీట్లు అటు పోతున్న కొద్దీ తెలుగుదేశానికి కార్యకర్తలకి పోటీ చేయాలనుకుంటున్న వాళ్ళకి కొంత అసంతృప్తి మైనస్ అయ్యే అవకాశాలే కనబడుతూ ఉన్నాయి. ఎనిమిది ఎంపీ సీట్లు అయినా ఏదైనా కూడా సరే ఆ ఆ టోటల్గా థర్టీ ప్లస్ ఎయిట్లోనే వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. మరి జనసేనను బీజేపీ ఎన్ని ఎన్ని వాళ్ళు షేర్ చేసుకుంటారనేది చూడవచ్చు. మామూలుగా అయితే మరి అంతకుముందు ఇరవై నాలుగు మొత్తం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముప్పై ప్లస్ ఎనిమిది అంటే మిగిలిన ఆరు సీట్లు మరి బీజేపీకి janasena ఇచ్చుకుంటుందా? మరి ఒక ఆ ఎంపీ సీట్లలో ఎవరెన్ని పోటీ చేస్తారు అనేది కూడా చూడాలి. పోటీ చేసిన చోట మరి టీడీపీ ఓటు అంతా సాలిడ్గా ట్రాన్స్ఫర్ అవుతుందా, janasena ఓటు అంతా ట్రాన్స్ఫర్ అవుతుందా, అసలు గెలిచిన తర్వాత బీజేపీ వాళ్ళు ఆ ఆ ఇదిలో ఉంటారా వాళ్ళు అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే. ఎందుకంటే గతంలో కొన్ని సందర్భాల్లో గెలిచిన ఒకళ్ళిద్దరు ముగ్గురు ఆ పార్టీని దాంట్లో ఎక్కువ కాలం కంటిన్యూ అయిన పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీకి దేశమంతా ఒక ఇదైతే ఆంధ్రప్రదేశ్లో మరి అక్కడ ప్రాంతీయ పార్టీలే బలంగా ఉండడం వల్ల మరి టీడీపీ కావచ్చు, ఇప్పుడు ycp కావచ్చు, వా వాటి హవా వాటి ఇది ముందు జాతీయ స్థాయి కాడ ప్లేసు లేని పరిస్థితి. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఉపయోగించుకుని ఆడ బలపడాలి, ఆడ పాగా వెయ్యాలి అని చెప్పి బీజేపీ చూస్తూ ఉంది. కాబట్టి ఒక బలవంతపు పెళ్ళి, వాళ్ళ అబ్బాయికి మీ అమ్మాయి అంటే ఇప్పుడు అన్నట్టుగా చూసినట్లయితే బీజేపీ అనే మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇస్తారా చస్తారా అన్నట్టుగా ఇష్టం లేకపోయినా కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి chandrababu నాయుడు గారికి. మరి ఇటు అంటే ఆయనకి ఇష్టం ఉంది కాబట్టి ఆయనకు ఓకే, ఎవరికి జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి. మొత్తం మీద అయితే ఇది తెలుగుదేశము బీజేపీకి మధ్య చూసినట్లయితే ఓ బలవంత పెళ్ళనే అనిపిస్తూ ఉంది మొత్తం మీద. కానీ chandrababu నాయుడు కూడా తప్పదు, ఎందుకంటే జాతీయ స్థాయిలో లేకపోతే సపోర్టు ఎంత ఇబ్బంది పడాలో ఆయన జైలుకి వెళ్ళడమే ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. అదే అప్పటికి బీజేపీతో సత్సంబంధాలు కలిగి ఉంటే ఖచ్చితంగా మరి jagan ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేయడం లాంటి ప్రయత్నాలు చేసేది కాదు అనే మనకు వినపడుతున్న ఒక వాదనలో సత్యం ఉంది. అవునంటారా కాదంటారు, మీరేమంటారు? సో మొత్తం మీద ఇప్పుడు ఈ మూడు కలవటం వల్ల మరి కొంత వైసీపీకి కూడా మరి ఎట్లా ఉంటుంది ఆ కోణం చూసినప్పుడు అన్నప్పుడు, సరే ఓవరాల్గా చూస్తే పొలిటికల్ అట్మాస్ఫియరు జనరల్గా టీడీపీ అండ్ janasena కూటమికి అనుకూలంగా ఉందనేటువంటిది కనబడుతున్నప్పటికీ ఎంత లేదన్నా ఇప్పటి నుంచి వాళ్ళు ముగ్గురు ఒకటయ్యారు, నన్ను ఒకట మనల్ని ఒక్కళ్ళు చేశారని చెప్పి చెప్పుకోవటానికి కొంత మరి ఒక కొంత సింపతి గెయిన్ చేయడానికి jagan గారికి ycp పార్టీకి అవకాశం అయితే ఉంది. మరి అది ఎంతవరకు అంటే పూర్తి స్థాయిలో ఆయన ఫ్రెషర్గా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినప్పుడు వర్కౌట్ అయినట్లుగా నే నన్ను ఒంటరిని చేశారు, నాన్న చనిపోతే నన్ను జైలు పాలు చేశారు అని చెప్పి చెప్పినప్పుడు ప్రజలు, ఆంధ్ర ప్రజలు విశ్వసించారు. ఆయన ఆర్థిక నేరగాడన్నా పట్టించుకోలేదు, ఆయన మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా పట్టించుకోలేదు. ఇదంతా కారణం తెలుగుదేశం, chandrababu, ఆయన టీము, బీజేపీ అందరూ, సోనియా గాంధీ అందరూ కలిసి jagan ని ఒక్కడిని హింస పెట్టారు అని చెప్పి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. అది ప్రజలు విశ్వసించారు. సరే ఒక అవకాశం ఇవ్వండి అంటే ఇచ్చారు, చూశారు. ఇప్పుడు పరిస్థితులు వేరు. పరిపాలన చూసిన తర్వాత ప్రజలు మరి రెండు వేల పంతొమ్మిది మాదిరే jagan ఏది చెబితే అది, ఆయన ప్రభుత్వం ఆయన నాయకులు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితి లేదు అనేది క్లియర్గా అయితే మనకు కనబడుతుంది. మొత్తం మీద ఒక బలవంత పెళ్ళి అయితే ఏపీలో జరిగినట్టు కనబడుతుంది. మరి చూద్దాం మరి ఈ కూటమి యొక్క జర్నీ, దీని ఫలితం, దీని ఇంపాక్ట్ ఎంతవరకు ycp గెయిన్ చేసుకోగలుగుతుంది. మరి ఈ ఓవరాల్గా ఈ ముగ్గురు యొక్క ఈ త్రికో త్రి త్రికూటమి త్రి త్రిపార్టీల కూటమి, మూడు పార్టీల కూటమి కాబట్టి సో మొత్తం మీద అయితే కొంత బలవంతపు పెళ్లి మిగిలిన కేడర్కి ఇష్టం లేకపోయినా chandrababu నాయుడు మరి తన ఇది కోసం జాతీయ స్థాయిలో తనకి కొంత ఒక ఇది ఉండాలి, ఒక సపోర్టరు, ఒక ప్రొటెక్టరు అన్నట్టుగా ఉండాలి కాబట్టి మరి ఖచ్చితంగా ఆయనకి కేడర్కి ఇష్టం లేకపోయినా, నాయకులకి వేరే ఇతర నాయకులకి ఇష్టం లేకపోయినా కూడా ఈ బలవంతపు పెళ్లిని మరి వాళ్ళ అబ్బాయిని అంటే ఇప్పుడు ఆ పొత్తు విషయంలో వరకు చూసుకుంటే బీజేపీ వాళ్ళ అమ్మాయికి ఇచ్చి చేస్తున్నట్టుగానే కనబడుతుంది. ఈ పెళ్లి కుదర్చడంలో మరి పెళ్ళిళ్ళ పేరయ్యగా పవన్ కళ్యాణ్ గారినే చెప్పాల్సి ఉంటుంది. పెళ్లి పెద్దగా, పెళ్ళిళ్ళ పేరయ్య కాదు, sorry, I'm withdrawing that word, పెళ్లి పెద్దగా పవన్ కళ్యాణ్ గారే ఈ పెళ్లి కుదిర్చి దగ్గరుండి మరి దీన్ని వివాహం జరిపిస్తూ ఉన్నాడు. ఆ మరి ఆ తర్వాత వారి వివాహ వై వైవాహిక జీవితాన్ని కూడా కూడా ఏదన్నా తేడా వస్తే ఆయనే పెద్దగా ఉండి సరిదిద్దాల్సి ఉంటుంది. అన్ని బాధ్యతలు ఆయనకే ఉంటాయి పాపం. చూద్దాం మొత్తం మీద అయితే మరి ఎట్లా ఏంటి అనేది కూడా ఆసక్తికరంగానే ఉంది. కొంత అసంతృప్తితో కూడినటువంటి ఇది తెలుగుదేశంలో అయితే కనబడుతుంది. ఇది బీజేపీకి నిజంగా ఆ నాయకులకి కూడా ఒక వర్గం మనం సొంతగా వెళితేనే బెస్ట్ అనేటువంటి ఆలోచన ఉంది. కానీ మరి జాతీయ స్థాయి నిర్ణయాలు కాబట్టి మరి వాళ్ళు కూడా తల వంచక తప్పదు. ఈ పవన్ కళ్యాణ్కి అయితే ఇది చెప్పాల కొంత హ్యాపీ విషయం. ఎందుకంటే మరి జాతీయ స్థాయిలో తనకి ఎప్పుడు ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉండాలనే కోరుకుంటా ఉంటారు. మరి కాబట్టి ఆ వేలో చూసినప్పుడు ఇది మంచి పరిణామమే పవన్ కళ్యాణ్ వరకు. తెలుగుదేశంలో కొంత అసంతృప్తి, బీజేపీ ఆంధ్ర కేడర్లో ఒక వర్గం కొంత డిసప్పాయింట్గా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈ పొత్తులతో పొత్తులున్న చోట మరి బీజేపీ ఎదిగిందా అనేది చూస్తే అంత ఇదేం లేదు. తెలంగాణ మనకు ఉదాహరణ. ఇక్కడ ఒంటరిగానే బీజేపీ గట్టిగా ముందుకు దూసుకెళ్తున్న ప్రయాణం మనం చూడవచ్చు. సో అదే కోణంలో అదే పద్ధతిలో మనం కూడా వెళదాం అనేటువంటి లోకల్ కేడర్ కొంత ఒక ఒక వర్గం కేడరు ఆ ఆలోచనల్లో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఓవరాల్గా ఏంటంటే it's a game కాబట్టి గేమ్లో వ్యూహాలు పెద్దలు నిర్ణయిస్తారు, ఆ ప్రకారమే వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద ఈ బలవంతపు పెళ్లి యొక్క మరి ఆ పెళ్లి సందడి మనకి దీన్ని ఈ పెళ్లి సందడి దీని ఇది అంతా కూడా ఏప్రిల్ మూడవ వారానికి ఒక ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం మరి.